ఇక బాలుడు చక్రవర్తి ఓరి ముందు చూపే ఉన్నాదమ్మా, అరే వెనక చూపు లేకపాయే. బండి మీద దేవతలు ఉన్నంత సేపు యాక్సిడెంట్ కాదు. అగో కుడి పక్క శారదవేని, ఎడమ పక్క భారతవేని, రెండు బొమ్మలు దించిల్లు కమ్మలి శివలింగం ఒడ్ల ఎలంబోతు. అగో కాలుకుంట చెక్కలు ఊసిపోటంటే అగో రెండు ఎంతన దేవతలు గుర్రం మీదకెళ్ళి లేచిపోతాళ్ళు. ఎప్పుడైతే దేవతలు ఆ గుర్రం మీదకెళ్ళి పక్కకు తొలగిల్లో అగో రాంగ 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 గుర్రం వేడికి వచ్చింది. పన్నెండు ఎకరాల పరుపు బండ మీదకి వచ్చింది. గుర్రం ఒక్కసారి ఖాళీ, చెక్కలన్నిటి ఎంతైనా కుప్పున కూలిపోయినాయి. మరి ఆనాడు పిల్లగాడు ఆ గుర్రం మీద ఉన్న పిల్లగాడు ఒక్కసారి జారి డొల్లుకుంటా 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 వచ్చి అగో ఉల్టా పల్ట ఉల్టా పడగ తిరుగుకుంటా పిల్లగాడు ఆకాశంలో ఉన్న పిల్లగాడు అమ్మా బండ మీద పడతాడమ్మా. ఓ దేవా ఎవరాని గతిరారే ఓ దేవా మామా చంద్రావతి దేవి ఓ కొడుకా డబల చంద్ర, మీరు అడవిలోనే ఉన్నారయ్యా. ఓ కొడుకు నీకెనక ఊరు లేదు కొడుకా. ఓ కొడుకు నీకు ముందు పల్లె లేదు కొడుకా నా కొడుకా. విల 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 అల్లారి పన్నెండు ఎకరాల బండ మీద పడ్డ బొక్కలన్నీ అంత దూరంలో ఆవిడ దూరంలో పడ్డాయి. మరి పిల్లగాడు ఎంత కొట్టుకొని అక్కడ ప్రాణం పోయింది.
ప్రాణం ఏంది రాజు చక్రవర్తి రాజు.
ఆ బండ మీద చచ్చిపోయి పిల్లగాడు అక్కడ ఉన్నాడు.
ఆనాడు చంద్రబాబు దేవి మచ్చ విధుల కాడ రెండకాలాగంటుంది, ముండకాలాగంటుంది,
రణకాలాగంటుంది ముండకాల అడవిల్లా చూడరా చంద్రబాబు దేవి. అడవిలో చంద్రబాబు భద్రత గొప్ప పిడవిరిగినట్టు, చేతుకున్న చంద్రముని కాదు ఇంటిపోయినట్టు, కాలుకున్న ఖర్చు బట్టలు వలిగిపోయినట్టే. మధ్య రాజుడవరా కలగంటా ఉన్నది
మంచం మీద
రెండకాలగంటది ముండకాల మంచం మీద చూడు ఆ తల్లి చంద్రవతి రెండకల ముండకల కంటది. భగవంతా పంచంత కొప్పు పెడ తిరిగిపోయినట్టు, చేతుకున్న చంద్రపురి గాజులు తిట్టిపోయినట్టు, కాళ్ళకున్న కంచు మెట్టలు ఇరిగిపోయినట్టే.
కొడుకా
ఓరి కొడకా దౌల చంద్ర మహారాజా, మీ కన్న తండ్రి ప్రాణం పోవచ్చు, మీ తండ్రి చక్రవర్తి ప్రాణం పోవచ్చు. కొడుకా నేను ముండనై ముండనైన ముంగిలి తల్లన్న, నేను రణమై రాజవేలన్న. కొడుకా ముండదాయన కొడుకు మూదాలు లేదు ఎంత అంటారు, రణదాయన కొడుకు రాజవేలనంటారు నాయన.
మంచం మీద కింద
అయ్యనా కొడుకు రారా ఓ నాయుడు, అయ్యో నా కొడుకు రారా ఓ నాయనా. కొడుక దౌల చంద్ర మహారాజు మంచ మీదకి వెళ్ళి కాదు నా కొడుక, మంచ మీదకి వెళ్ళి కొడుక దౌల చంద్ర మహారాజా మంచ కింద నిన్నేసి ఈ మంచ మీదకి వెళ్ళి నీ కింద పడి నీ పారం తీసి నా పారం తీసుకుంటాను ఆయన. నేను ఎవరి కొరకు బతకవాలే నా కొడుకు. ఇక పొద్దు తీర కాడా ఓ నాయనా. కొడక దౌలచంద్ర రాజును పొద్దు పడిచిన కాడంలో కొడక నీకు ఎండు పొద్దు పొడలు ఎండు పొద్దు ఊకాలే. పది వేల తల్లి పత్తి బేలంత అంటే ఆయన ఇంట్లో ఆరు నెలల బేలంత, ఏడు నెలల ఇంట్లో మూడు నెలల బేలంత అన్నారు. కొడక నేనెట్లా బతుకురా ఓ నాయనో. ఇక ఆ తల్లి చంద్రవాతి చంద్రవాతి
నా తల్లి మైనవాతి మైనవాతి
అది మైనవాతో అవ్వ ఏం కడుపు అన్నవవ్వ మైనావతి, అవ్వ మైనావతి ఏం కడుపు కన్నావు? నేను పుట్టినాడు అవ్వ బొడ్డు వచ్చిన గొడవలతో బొండికాయ కోసి పొత్తుగుడ్డలు చుట్టి కొల్లు గుడ్డలు పెడితే నా పేరు మాత్రం నా బొంద మీద గడ్డి కనుక మొలుసు. అవ్వ మైనావతి ఏం కడుపు కన్నవని కట్ట వచ్చినాడు వాడు దానికి కన్నోడు అది కత్తడు, ఆపద వచ్చినాడు అవ్వ అది కత్తది. ఇక తల్లి చంద్రవాతి చంద్రవాతి కంటికి పుట్టాడాట చంద్రవాతి, కంటికి పుట్టాడు కళ్ళు తల్లి ఆ తల్లి చంద్రవతి దుఃఖం చెప్పలని లేపాయనమ్మో.
కొడుక మొదగాలు నీ మచ్చవికి కింద ఎత్తే నీ ప్రాణం పోతుంది. ఇదే మచ్చవికి నేను దొరికితే నా ప్రాణం పోతుంది. వీడికి మన కథ అసంతమైందని కొడుకుని తీసి కనుక కిందేసినప్పుడు అదే పోయి కళ్ళు పోయి నా చేతిలో పుట్టిన కొడుకు ప్రాణం పోతుంది. ఒక చేతించినప్పుడు పరుపు మెత్తలై పుట్టినాయి. ఆ చంద్రవతి కనుక దొరికినప్పుడు పరుపు మెత్తలై పుట్టినాయి. తల్లి ప్రాణం మొదలు కొడుకు ప్రాణం మొదలు. కొడుకునెత్తుగా చంద్రవతి కొడుకు నీకు సావలేదా నాకు సావలేదా, ఎక్కడ పోదా కొడుక ఎక్కడికైనా పోదా కొడుకుని ఎత్తుకోని
గానోడు చూడు కన్న తల్లి వెలుగుతుడు చంద్రవతి. అయ్యో రామో అయ్యో రామా దైవమాయా నేనేమి చేదు.
అక్కడికి
మరి ఎక్కడే
వారి పంకటాక్ష ఆదుకోరా ఓరి శ్రీనివాసు.
ఆదుకోరా శ్రీనివాసు. తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎట్లా రాసినాడు.
కథనోమినా రాతినా
మూడు తలలా ఓరి బ్రహ్మదేవ ఏమి రాత నువ్వు రాసినవురా. ముందు చూపు నిధి ఎనక రాత నీ రాత మీద మన్ను అయ్యా. నీ కడుపులో ఉంటే బిడ్డ అది ముగ్గురు భర్తలు అపనిందల బాధ రాసుకున్న బ్రహ్మదేవుడు. ఈ అందరోలే నేను ఉంటలేదా, ఈ కొందరోలే నేను వెలగలేదా. ఆ గంగ నీళ్ళు చూసినావా, నువ్వు గట్టు పైన నడిచినావు. భగవంతా అందుకను గట్టు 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 జరిగింది ఏడని చెప్తున్నాడు. జరగదు ఏమాడు చెప్పనున్నాడు. కోటి ఇద్దరు పడ్డ కూడి కొరకు కొన్నేళ్ళు బతికిన కాడి కొరకు వెయ్యేళ్ళు బతికిన వేలు బతికిన నూరేళ్ళు బతికిన మంచి సావు తప్పదంట. ఈ ఆ కొడుకునల్లా ఎత్తుకొని అడవిలో చంద్రవతి
ఎల్లో చంద్రవతి ఆ కొడుకు ఎత్తుకో వత్తంటే బ్రహ్మ కూడా నగరానికి వస్తా ఉన్నదమ్మా. అయితే ఊరి యువతల కచ్చారు కనుక కాళికదేవి గుడి ఉన్నది. ఈ పొద్దుగా జామర ఎవరింటికి పోతే ఎవరే మాట అనుకుంటారు, ఈ గుళ్ళ కనుక తెల్లారిదాకా వండుకుంటారు అనుకున్న చంద్రవతి దేవి. ఆ కాళికాదేవి గుళ్ళ వండుకున్నది కొడుకుని ఎత్తుకొని ఈ చంద్రవతి దేవి. మరి ఆ కాళికాదేవి పూజారి ఎవరు? తమ్మల వెళ్ళదే వెళ్ళదమ్మా వెళ్ళదమ్మా. బోరు మూడు కొడుకు లేవారు పోవారు ఏం సంపాదించావు సొమ్ములా సోమందాలా ముండ కొడుక కొడుకులా బిడ్డ అన్నాడు అని నిలబెట్టినప్పుడు తమ్మల దీంతో పూర్ణది. వాడే తమ్మలోడు తమ్మలోడు వాడే తమ్మలోడు తమ్మలోడు తమ్మల వెళ్ళ చూడవరు. తమ్మల వెళ్ళి అనుకున్నాడు. పెద్ద చీకటి చీకటితోడు బొమ్మనేది ముండ ఎట్టగట్ట పోతాను తమ్మల వెళ్ళయ్యా. ఇక ఏడుగల్లా వస్తాడు కాళికాదేవి గుడిరా. ఆ గుడివేడి కచ్చిండే గుడివేడి కచ్చే పిల్లడు కేవలం అబ్బో ఇల్లే దయ్యం వచ్చింది రో. దయ్యం అంటే భయం రో. ఓరి కొడుక ఏడవగా అన్నప్పుడు అది తల్లి దయ్యం ఉన్నది రో, పిల్ల దయ్యం ఉన్నది రో, దయ్యం అంటే భయం రో.
ఉన్నారు పిల్లలయ్యా ఉన్నారు దయ్యం అంటే భయ్యవరు దగ్గర పట్టింది పిల్లల దగ్గర ఉన్నారు.
సింగుల దగ్గర పట్టిండే పిల్లలకొక్కరు ఉన్నాను రో.
వారి ఇంటికాడ కొన్ని చేసిన పోయినవారు.
అదృష్టం ఉంటే ఐదారు ఉంటారు నీకు ఏమై కలవాలి అని ఆ తంబలవేనయ్యా. మరి చో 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 కొడుకు ఏడవకురా, మన రాత్రి మనం మన రాత్రి దుమ్ము అయ్యా, నీదో తెరవయ్యా నాదో తెరవయ్యా ఆ చంద్రవతి అంట అంటే ఆ ఎవరో కాదు మనసులు ఎక్కున్నారు అనుకున్నాడు. అడిగితే పోరే అని చెప్పి పడదు కానీ అని ఆ చంద్రవతి చూస్తే పెట్టాడు సొమ్ములుండి నా పెళ్ళమాట. ఓ నువ్వేం సంపాదించారు సొమ్ముల సోమందలు అన్ని రికం వస్తాను ముడకొడుకు ఒక్క సొమ్ము నేను చేసుకు సుఖపడినట్టు. ఈ సొమ్ములన్నీ ఈ సొమ్ములన్నీ తీసుకోపోయినాను కావాలి.
ఆయన బట్ట
ఏ నీ పేరే పేరే ఏవైతే చంద్రవతి కింద్రవతి అయిపోయింది రోజు లింగాల కాయసల వర్తన నీ సొమ్ములు పూసవలు కూడా తీసి తీస్తావా పోలంటే తప్పన్నా నీకు కొడుకు కావన్నా సొమ్ములు కావన్నా చెప్పు.
నా పేరు చంద్రవతి. కొడుకు అన్న సొమ్ములు కానన్నప్పుడు
పోరని నువ్వు సొమ్ములు తీసి ఇయ్యకపోతే నీ పోరాడు తప్ప.
పొలగాన్ని చంపుతానని అన్నాడు. అన్నప్పుడు అనగ చూడు ఆ తల్లి అనగా చంద్రవతి, అయ్యా తమ్మలు ఎల్దయ్యా నీ బిడ్డ కొడుకును చంపన్నా సొమ్ములు ఇస్తావన్నప్పుడు ఆడవిల్ల కానడు అనుకున్నా తల్లి చంద్రవతి.
కానీ కానీ అది
ఇక దోచుకుంటే దొంగోని పాలు, దాచుకుంటే తల్లి పాలు,
దొంగల పాలు దాచుకుంటే తర తల్లి పాలే
దోచుకుంటే దొంగల పాల, దాచుకుంటే తల్లి పాల,
దోచుకుంటే దొంగోని పాలు, ఇది దాచుకుంటే తల్లి పాలు.
దాచుకుంటే తర తల్లి పాలు
దాచుకుంటే దొంగల పాల, దాచుకుంటే తల్లి పాల,
పెట్టుకుంటే బంగారం ఆట, ఆ పుచ్చుకుంటే శృంగారం ఆట.
పెట్టుకుంటే బంగారం ఆట, గుంజుకుంటే శృంగారం ఆట.
పెట్టుకుంటే బంగారం దాచుకుంటే శృంగారం అన్నట్టు భగవంతుడు ఈ భగవంతు సొమ్ములు సొమ్ములు భగవంతుని బాధ్యతలు సొమ్ములు అనుకున్న ఆ తల్లి చెవులే పోంగ చెవులే పోగలకి ఏడ్చినట్టున్నది నా నా సొమ్ములన్నీ తీసినాది, ఆ ముల్య కూడా కట్టినాను.
పూసవలు కూడా సొమ్ములని తీసి అప్పుడు వేసేటప్పుడు ముళ్ళ కట్టుకున్నాడే. నడు నువ్వు నాకు నడు నడు నడువని ఎల్లగొట్టినాడు తమ్మల వెళ్ళదయ్యా. సొమ్ములు పట్టుకో దాని తమ్మల ఇంటికి వచ్చిందో వెళ్ళదమ్మా నీకు పెట్టారు సొమ్ములు తెచ్చారు తలిగిస్తాను తలిగి అని కలిగి ఎప్పుడు పిల్లలకు సొమ్ములు ఇచ్చిండో అప్పుడు ఆ చంద్రవతి అనుకుంది నీ ఏదో పోతాయి మరి ఏళ్ళు వరకు పోతాను అని బ్రహ్మగుడు నగరం వచ్చింది.
ఏయ్ ఏయ్ అన్నీ
ఆ బ్రహ్మగుండ నగరంలో కుమ్మరి మాదేవ ఇంటికి వచ్చింది. ఓ చిప్ప కడుపును తడుపుకున్నది. అయ్యా కుమ్మరి మాదేవా, నేను బతికించమనగా అయ్యా నీ మట్టి విసిరి బాకి తీరుతా, అయ్యా నువ్వు కాలువంగా ఎన్నో కొను చిప్పలు వలుగుతాను, నువ్వు చేయంగా ఎన్నో పోతాను అన్నప్పుడు ఆ కుమ్మరి మాదేవ ఒక చిప్ప కడుపుతో ఇచ్చినప్పుడు ఆ బ్రహ్మగంట నగరం వచ్చింది.
పోతాను బిడ్డ సరే
ఆ బ్రహ్మగంట నగరం వచ్చి ఆ ఇప్పటికప్పటికన్నా ఏమంటే రాజ్యం దొరుకుతుంది, అత్తగారు కనిపించగారు కానీ అర్కది అంటే ఊళ్ళు కరువు లేదు అనుకున్నది. ఆనాడు ఆడవిల్ల చంద్రవతి రమ్మో దానమేసే తల్లులారా, దానమేసే తల్లులారా, దానమున్నా
పైన పైసలు ఇక
దానకర్త రాఘవుడు, దానకర్త రాఘవుడు, సూది ముల్లే ఆగదే అమ్మా దానకర్త రాఘవుడు. ఒక్క రమోకాలు చూస్తారు.
అడ్డడం చేయలే చీకట్ల
పాపమాని ఓ తల్లి, పాపమాని ఓ తల్లి, ఫలిదానం చేతరే అమ్మా పాపమాని ఓ తల్లి.
అని దానం చేతరా
భవానీ
రాజులింట్లో పుట్టినాను, రాజులింట్లో పుట్టము కాదు లచ్చనే అమ్మ రాజులింట్లో పుట్టినాను.
పుట్టినానే
రాజులింట్లో పుట్టిన పుట్టము కదా లచ్చనే. ఆ బిడ్డ చంద్రవతి ఆగినంలో దండం పెడుతుంది, కారంలో దండం పెడితే గంజి తల్లి గంజి వస్తాను, గడక వేసి తల్లి గడక వేస్తాను, అన్నం పెట్టే తల్లి అన్నం పెడుతుంది, పది రూపాయలు దానం వేసే తల్లి దానం వేస్తుందట. ఇక దానకర్త దాగబోదు, దానకర్త దాగబోదు, సూది ముల్లే ఆగవే అమ్మా దానకర్త దాగబోదు.
ఆనాడు కనుక ఆ తల్లి చంద్రవతి ఇల్లు తప్పకుండా తిరుగుతున్నది అమ్మా.
చేస్తామన్నావా?
ఇక దానకర్త దాగబోడు, దానకర్త దాగో సోది ముల్లే ఆగడు, దానకర్త దాగబోడు. ఆ తల్లి చంద్రవతి కనుక అప్పుడు కనుక ఇల్లు తిరుగుకుంటూ అందరు దండం పెడతాది. ఎవరైనా ఎట్లు తల్లి దండం పెట్టుకుని అత్తను అత్తనే పుటకులు అత్త మీటికి రానవచ్చనమ్మా. ఆ పుటకుల తమ అమ్మ పరదేశరా అన్నప్పుడు ఆ పుటకుల తమకు వెనక ముందు ఎవరు లేరు. అమ్మా మీరు ఎవరంటే నేను పరదేశరా నన్ను, వీరెవరు నా కొడుకను, బిడ్డ నా కాళ్ళ దగ్గర పడ్డాయి, నేను నీ కొడుకుని ఎత్తుకుంటా, నువ్వు కొడుకుని ఎత్తుకో పని ఎట్టు చేస్తావు తల్లి, నీ కొడుకుని ఎత్తుకో, నేను నువ్వు వచ్చేదాకా నీ కొడుకుని పట్టుకుంటా, నువ్వు కట్టం చేసిన అక్కడ పది రూపాయలు వస్తే నీకు ఐదు రూపాయలు నాకు ఐదు రూపాయలు, నీకు పది పది వచ్చనుకో, నీకు ఇరవై వచ్చనుకో, నీకు పది నాకు పది అన్నప్పుడు ఆ
గంతే.
ఆగురా అయిపోదాం దగ్గర పడదు.
తల్లి అనుకున్నది సరే మంచిదని ఆ కొడుకుని తీసి పుటకులు తమ చేతులు పెట్టి కోడి కొట్టాలంటే బాగా బాగా అవుతున్నది, ఎగిరైతే ఎట్టి సాగిరి చేస్తా ఉన్నది. అప్పుడు ఆ తల్లి అనుకున్నది కొడుకును చూస్తే సంబరపడితే సంతోషపడతా అంటే కొడుకు పెరిగి పెద్దవాడు కదా. అప్పుడు ఆ మూడేళ్ళ కొడుకైనప్పుడు ఆ తల్లి అనుకున్నది. ఆ తల్లి ఆ కట్ట ఈ కట్ట చేసి ముద్దుకు ముత్యాల నుడుగులు వేయించింది, బ్రహ్మకు బంగారు నుడుగులు వేయించింది, కొడుకు ఏళ్ళకు ఐదు ఉంగరాలు వేయించింది. ఎందుకంటే నా కొడుకు కనుక నా పేరు ఉండాలని అట్లా వేయించినాక కొడుకులు అంతమ్మా నా కొడుకును పట్టుకో అన్నప్పుడు అమ్మా నేనత్తా నీ నీతో వస్తా అంటే నేను వస్తా నేను వస్తా అన్నప్పుడు ఆ పుటకల అత్తమ్మకు ఇచ్చి పోతాంటే తల్లి పోతాంటే చూసాడు.
వద్దు కొడుక, నేను చేను చిరకకు పని పోతా కొడుక, వద్దు.
తల్లి ఎప్పుడు పోతాంటే కనుకే నేను నా కొడుకుంటా అనుకున్నది పుటకులు అంతమ్మ. అప్పుడు రెక్క వదిలేసుకొని పొలగాడు జనార్దన కనుకే తల్లి అనక వత్తడా వచ్చే తోల మూడు తోలు కలిసినాయి. తల్లి కుడి చేతో పట్టుకొని పోతే పిల్లగాడికి ఏడవ చేయితో పట్టానమ్మా.
తోడుకొని పోతానికి అప్పుడే స్తంభాలు వెళ్ళదే అత్త అంటే హచ్చ పోరని కళ్ళు చూసిండు. అబ్బా ఈయన దగ్గర ఇన్ని సొమ్ములు ఉన్నాయి, ఈ సొమ్ములు నేను దక్కించుకున్నాను కావాలి అని దబదా వచ్చిండు. ఆ సొమ్ములన్నీ గుంజుకున్నాడు.
ఏళ్ళకు ముద్దుకు
ఏలేదు ఉంగరాలు, బ్రహ్మకు బంగారు నుడుగులు, ముద్దుకు ముత్యాల నుడుగులు అన్ని గుంజుకొని అచ్చుడు చూసి ఇవ్వలేరని పిల్లగానికి మెల్లి సాగించుడు.
పెంట
కాపుకాడి మల్లారెడ్డి పెట్టబొంద పెట్టబొంద పొలాన్ని దొబ్బిడు. ఆ పెట్టబొందలో దొబ్బి సొమ్ములు పట్టుకొని వెళ్ళిపోయాడు.
చిన్న పొలగాడ నెట్టినప్పుడు మరి ఎంత నా మెడల మీద చెయ్యేసి మెడలు విసికినట్టు చేసిన తప్పన పొలగాడు రుతాడని ఆ పెంట పొందల ఒక నెట్టిండు. ముక్కు ముడుచుకొని పెంటల పడ్డాడు. మెడలొత్త వరకు చిన్న పొలగాడ సూరి చచ్చినట్టు పెంట పొందల పడ్డాడు. కాపుగాడి మల్లవ కాపుగాడి మల్లయ్య ఆటి పవలించుతుంది. పెంట పొంద అని భార్య భర్తలు బండి కొట్టుకొని పెంట పొందకాడికి వచ్చిళ్ళు.
అందుకాడికి వచ్చిళ్ళు
మరి పెంటలకు దిగి ఎంతైనా పెంటలా పడదామని అవి గానాడు పాల పట్టుకొని పెంట పొందల దిగే వరకు పిల్లగాడు అని ములుగుతాడు.
ములుగుతాను
ఎంత ముందుకున్నవరా
కొడుకు
పిల్లలు పిల్లలు పిల్లలని కోటి బాధలు పడ్డాం. మేము ఏ దేవునికి ఏ పాపం చేసినామో ఆ ఏ రాయికి ఏ రప్పకు ఏ గుడికి పోయి పూజ పట్ట ముందు కడుపు వండితే అదెంత అదృష్టం
అంటారు.
కొడకా కొడకా ఇయ్యాల ఏ దేవుని వరాలను వచ్చినవో కన్న కొడుకైతే ఉయ్యాల కట్టి ఊపడు, సాధిన కొడుకైతే కొట్టడు తిట్టడు. పైసలు అందుకో. నిన్ను సాదుకుంటే రేపు మంచంలో పడితే మంచిలు పోతావు, సత్య మమ్మల్ని అవతల వారేస్తామని కొడుకుని తీసుకొని అగో ఏడికి వచ్చిల్లయ్యా బ్రహ్మగొండ నగరంలో కాపుగాడి మల్లయ్య కాపుగాడి మల్లవ్వ కొడుకును సాది పెద్ద ఎత్తారమ్మా ఓ రామా అత్తకొన్ని రోజు రమ్మ ఓ దేవా
కొడుకు నీ పేరే పేరే నా పేరు దా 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 డవల చంద్ర వానం కొడుకు ధవల చంద్ర రాధాని సాగుతున్నారమ్మా. ఇక సాది పెద్ద ఎత్తారమ్మా.
అట్లా రోజులు గడవట్టేనమ్మా ఓ దేవా. అదే ఊళ్ళో తల్లి పరికేది కొడుకు కుదిరదు. కొడుకు
ఆ తల్లి అనుకున్నది అడిగింది కోంబ కొడుకుల తమ నా కొడుకు అంటే నీ వెనక వచ్చాడు కాదంటే ఆ ఇంగ్లాండ్ అయ్యా వలారు నా కొడుకు అంటే కనబడదంటే ఏడుచుకుంటూ వచ్చిన బిడ్డ బతికితే నీ కొడుకు భవనంలో కలిసి వస్తాడు, నువ్వు బాధపడవు బిడ్డ అని ధీరధైర్యం చెప్తాంది పుటకులంతమ్మ. ఈ తల్లి ఏడవని రోజు లేదు. ఆ కొడుకు పెరిగి పెద్దవాడు అవుతాడు.
పోతున్నా
పెరిగి పెద్దవాడు అవుతాంటే పారణ ఎరుపుత్రాడు. ఆ బ్రహ్మగొండ నగరానికి రాజు లేదు. రాజు లేని ఊరు రాళ్ళపాడు, దూరైన ఊరు దొంగలపాడు. మన ఊరుకు రాజు కావాలంటే ఒకటే మార్గం, నీ కొడుకును రాజు చేస్తే నా కోపం, నా కొడుకు రాజు చేస్తే నీ కొడుకు నీ కోపం. కాబట్టి మన ఊళ్ళో వెళ్ళేటనుగా వెళ్ళేటను సుగారించి ఏనుగు మీద అంబారు వారిసి ఏనుగు తొండాన్ని పూలమాలు ఇస్తే ఎవరి మీద పూలమాలు ఎత్తే వాళ్ళే మన ఊరికి రాజు అని అట్లా.
అని ఏనుగను మెడల పూలమాలేసి వత్తంటే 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 కాపు మల్లయ్య కాపు మల్లవ ఆ పొలగాని ఎంత మెడల డవ్వల చంద్ర మహారాజు మెడల పూలమాలేసి పూలమాలేసినప్పుడు అయ్యో కొడుక డవ్వచంద్ర రాజా, ఈ ఊరికి నువ్వు రాజు అవుతావా కొడుకా రమ్మని అందరి కొడుకులు ఎంత తయారు చేస్తే ఇవ్వని మెడలేయరు. ఆ కొడుకును ఏనుగు మీద కూర్చుండబెట్టి ఎమ్మెల్యే ఎంపీకి వెళ్తే ఇట్లా సాటింపు చేస్తాడు, సాటింపు చేసుకుంటూ వస్తా అంటే పూటకుళ్ళంత ఇంట్లో ఉన్నది తల్లి అవ మరి చంద్రవతి. అవ అమ్మ మరి కొత్త రాజు తను మంగళారతి అని అప్పుడు ఆ చంద్రవతితో అన్నప్పుడు అవ మంగళారతి పట్టుకుని అంత దూరం నుంచి తల్లి వస్తాను మీద ఏనుగు మీద కూర్చున్న.
ఛార్జింగ్ మళ్ళీ పోతుంది.